నారాయణఖేడ్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఏ ఒక్క రూపాయి పని కూడా చేయలేదని, నారాయణఖేడ్ బైపాస్ రోడ్డులో గుంతలు పడి ఇటీవల కురిసిన వర్షాలకు గుంతలలో నీరు ఆగి పట్టణ ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని రోడ్డుపైన వరి నాట్లు వేసి నిరసన తెలిపిన బిఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Najeeb, vice chairman Parashuram, పట్టణ పార్టీ అధ్యక్షులు నగేష్ సేఠ్, మాజీ ఎంపీటీసీ ముజామిల్, మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు లయక్ గోపాల్ మనూర్, మండల పార్టీ అధ్యక్షులు విఠల్రావు పటేల్, ఖేడ్ మండల పార్టీ ఉపాధ్యక్షులు నర్సింహులు యాదవ్, మాజీ సర్పంచులు సంగప్ప, సంజీవ్, మండల పార్టీ యువత అధ్యక్షులు మశ్చందర్, నాయకులు మాల్గొండ బషీర్, విఠల్, రాజు, ముదిరాజ్, నర్సింహులు తదితరులు ఉన్నారు.
ఈ రోజు మనం నారాయణఖేడ్ పట్టణంలోని మహాత్మా గాంధీ స్టాచ్యూ నుండి సేవలాల్ చౌక్ వరకు ఈ రోజు మేము నాటుతో నిరసనం చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో మన భూ మాజీ ఎమ్మెల్యే వారిలు భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్లో దాదాపు వన్ పాయింట్ ఫైవ్ అంటే పదిహేను వందల కోట్ల రూపాయలతో మేము నారాయణఖేడ్కు డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదే కాకుండా నారాయణఖేడ్ పట్టణంలోని ప్రతి వాడలలో ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు, డ్రైను, మౌలిక సదుపాయాలు కలపడం జరిగింది. దాంట్లోనే భాగంగా నారాయణఖేడ్ భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం దీనికి మహాత్మా గాంధీ స్టాచ్యూ నుండి ముదిరాజ్ భవన్ వరకు సీసీ రోడ్, మళ్ళా డ్రైన్, మళ్ళా సెంట్రల్ లైటింగ్ గురించి ఐదు కోట్ల రూపాయల శాంక్షన్ చేయడం జరిగింది. దానికి టెండర్లు బి వేయడం జరిగింది. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు దీనికి ఈ మహాత్మా గాంధీ స్టాచ్యూ నుండి ముదిరాజ్ భవన్ కు జరిగిన టెండర్ కు జరిగిన దానికి మళ్ళీ క్యాన్సిల్ చేపించి అదనంగా వాళ్ళు టెండర్లు వేసుకోవడం జరిగింది. అంటే వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ అనుకూల వాళ్ళకు టెండర్ వేసుకోవడం జరిగింది. సరే, జరిగి చేసుకుంటే చేసుకొని కానీ వర్క్ అయితే చేయాలి కదా. ప్రజలకు నారాయణఖేడ్ ప్రజల ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందనే గతంలో మన ఎమ్మెల్యే గారు ఒక రూట్ మ్యాప్ తయారు చేసి ఒక డిజిటల్ ప్లానింగ్ రిపోర్ట్ తో డిపిఆర్ రెడీ చేసి ఈ రోజు ఈ సేవలాల్ చౌక్ రోడ్ వేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఆ గతంలో వేసిన టెండర్లకు క్యాన్సిల్ చేపించి మళ్ళీ అదనంగా వాళ్ళు టెండర్లు వేసుకున్నాం వేసుకుంటూ వేసుకుంటే వాళ్ళకు కనీసం వాళ్ళైనా ఈ పని చేయాలని చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా మేము ఏం అది చేసినాం ఇది చేసినాం అంటున్నారు. నారాయణఖేడ్ పట్టణంలోని ఇప్పుడు వాళ్ళు ఇప్పటిదాకా అయితే ఒక్క రూపాయి చాలన పైసా పని చేయలేరు.